దేవుడు పరిశుద్ధ తన జీవితంలో ఆయన తండ్రి ఇంకా వైభవముగా, ఇంకా నీకు మహిమకరంగా ఏ విధంగా ఉండాలో నాయన భవిష్యత్తులోనైనా తనకు తెలియచేయండి. ఇంకా ఎక్కువగా నీలో వాడబడటానికి నీ కృపను అనుగ్రహించండి నాయన. ఈ సందర్భాన్ని ఉద్దేశించి మాట్లాడుతుండగా వినబడుతున్న ప్రతి మాట ప్రతి ఒక్కరి జీవితాలను నాయన పురికొల్పే విధంగా ఉండడానికి నీ కృప చూపించండి. నేను కాదు, మేము కాదు, నీ వాక్యం మాత్రమే అందరికీ వినపడాలి, కనపడాలి. నీ వాక్యం మాత్రమే నాయన మా చుట్టూ నాయన ప్రతిధ్వని విధంగా నీ కృప కోసం వేడుకుంటూ మహాపరిశుద్ధమైన నామంలో ప్రార్థన. దేవుడి పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగునుగాక. జాగ్రత్తగా విందామండి. ఈరోజు ఇక్కడ మనమందరం కూడుకునింది తమ్ముడు గురించి మాట్లాడుకోవడానికో లేదా నా గురించి మాట్లాడుకోవడానికో కాదు. మేబీ ఈరోజు తన బర్త్డే అయి ఉండొచ్చు, మన బర్త్డే కాకపోయి ఉండొచ్చు. కానీ మనమందరము ఏదో ఒక రోజు పుట్టిన వారమే కనుక, మనము కూడా జీవిస్తున్న వారమే కనుక, బ్రతికి ఉన్న ప్రతి ఒక్కరికి అవసరమైన మాటలు ఈరోజు విందాం. నేను బ్రతికే ఉన్నాను, నేను జీవిస్తూనే ఉన్నాను అనే ప్రతి ఒక్కరికి అవసరమైన మాటలు మనం విందాం. ఎందుకు ఈ మాట చెప్తానంటే, ఏది కూడా ఈ లోకంలో అకారణముగా దేవుడు పెట్టలేదు. ఏది కూడా. ఈ చర్చిలో ఒక స్పీకర్ ఉందంటే దానికి ఒక కారణం ఉంది. ఈ చర్చిలో ఇన్ని ఫ్యాన్స్ ఉన్నాయంటే దానికి ఒక కారణం ఉంది. ఈ చర్చిలో ఈ స్టేజ్ ఉందంటే ఒక కారణం ఉంది. ఈ చర్చిలో ఇన్ని లైట్స్ కానీ చైర్స్ కానీ ఉన్నాయంటే ఒక కారణం ఉంది అనేది ఎంత వాస్తవమో, ఈ చర్చిలో మనం ఉన్నాము అనే దానికి కూడా దాని వెనుక ఒక బలమైన ఆధ్యాత్మిక కారణం ఉంది అనేది కూడా అంతే వాస్తవం. పుట్టినరోజు అంటే ఏదో కేక్ కట్ చేసుకుని వెళ్ళే సంస్కృతి నుండి ఆధ్యాత్మిక వైభవానికి దారితీసే సంస్కృతి క్రైస్తవ్యము నేర్చుకున్న రోజు పుట్టినరోజులు ఇంకా ఘనముగా జరపబడతాయి. ఈరోజు ఎలా ఉందో తెలుసా అండి, పుట్టినరోజు అనగానే రాత్రి 12ంటికి లైన్గా ఫోన్ పట్టుకొని రెడీగా ఉంటాడు కుర్రోడు. దేనికి? ప్రార్థన లేదు, వాక్య ధ్యానము లేదు, ఏది లేదు. 12 గంటలకు పుట్టినరోజు స్టార్ట్ అవుతుందంటే 11:55 నుండే ప్రభువా ఈ సంవత్సరం అంతా కాచి కాపాడిన దేవా నీకు స్తోత్రం నాయన, అడుగు పెట్టబోతున్న సంవత్సరంలో ఇంకెక్కువ మెరుగుగా నీకోసం వాడబడాలి ప్రభువా అని ప్రార్థన చేసే ప్రార్థన ఆత్మలు కానీ, మోకరించే మోకాళ్ళ శక్తి కలిగిన మోకాళ్ళు కానీ కరువైపోయి 11:50కే ఫోన్ పట్టుకొని కూర్చుంటాడు కుర్రోడు లేదా అమ్మాయి. కూర్చొని ఎవరు ఫస్ట్ విష్ చేస్తారు అని వెయిట్, ఒకరి నుంచి రిప్లై వెయిట్ చేస్తూ ఉంటారు, ఒకరి నుంచి విషెస్ వెయిట్ చేస్తూ ఉంటారు. వారు కాకుండా పొరపాటున వేరే వారు కనుక మనకు విష్ చేశారనుకోండి, ఆ సంవత్సరం అంతా లొల్లే, నువ్వు ఎందుకు చేయలేదు ఫస్ట్ నాకు అని.
నేను నీ నుంచి ఎక్స్పెక్ట్ చేశా, నీ నుంచి ఎక్స్పెక్ట్ చేశా, నీ నుంచి నేను ఎక్స్పెక్ట్ చేస్తే నువ్వు కాకుండా ఎవడో ఫోన్ చేస్తే వాడికి ఉన్నంత ప్రేమ నీకు నా మీద లేదు కాబట్టే కదా నువ్వు సెకండ్ చేసావని ఆ ఇయరంతా గొడవ పెట్టుకుంటాం మనం. పైగా ఎవరెవరు వాట్సాప్లో మన గురించి విష్ చేశారో స్టేటస్లు అన్నీ చూస్తాం. ఆ స్టేటస్లన్నీ స్క్రీన్ షాట్ తీసుకుని, ఇదొక దరిద్రమైన అలవాటు, ఆ స్టేటస్లన్నీ స్క్రీన్ షాట్లు తీసుకొని మన స్టేటస్లు ఎట్టుకుంటాం.
बुद्धू, नई कार जीतने का मौका।
ఎట్టుకొని ఎవరైతే మనకి ఇంకా విష్ చేయలేదో ఆడు ఆ రోజు నుంచి ఇండియా పాకిస్తాన్ యుద్ధాలే మనకి.
वाह, पापा को सरप्राइज दूंगी। बस थोड़ी सी तो उनकी डिटेल भरनी है।
ఇక ఆ రోజు నుంచి మనమేమో దేవదూతలు, వాడేమో లూసిఫర్ లెక్క చూస్తాం మనం అందరం కదా.
रुक जाओ बुद्धू। What? ऐसे पॉपअप से सावधान रहो, स्कैमर्स पर्सनल डिटेल्स का गलत यूज कर सकते हैं।
ఇది కాదు బర్త్డే జరుపుకునే విధానం, అది కాదు. పుట్టినవాడు ఆలోచించవలసిన విధానం అది కాదు. పుట్టినవాడి మైండ్లో తిరగాల్సిన ఆలోచనల విధి విధానాలు స్టేటస్ల గురించి కాదు, విషెస్ గురించి కాదు, ఎవరు ఫస్ట్ చెప్పారు అది కాదు. ఇంకొందరు ఈ మధ్య కాలంలో ట్రెండ్ ఏంటి తెలుసా, రోడ్డు మీద ఊరకుక్కలు ఉచ్చబోసిన దగ్గరికి వెళ్ళి కేక్ కట్ చేయడం ఫ్యాషన్ అయిపోయింది. అదేం ట్రెండ్ నాకు అర్థం కావట్లేదు. అంతవరకు కుక్కలు పడుకొని ఉంటాయి, పందులు తిరుగుతూ ఉంటాయి, అక్కడికి వెళ్ళి అక్కడ కేక్ కట్ చేసి ఆ కేక్ ఏం తింటాడా అంటే ముఖానికి పేడ పూసుకున్నట్టు పూసుకుంటాడు. ఈ సంస్కృతి క్రైస్తవులు చేస్తున్నారండి రాత్రుల్లో. క్రైస్తవులు ఇదే పుట్టినరోజు నాకు ఇప్పటికీ అర్థం కాదు. ఒకడేమో బ్యానర్లు ఎక్కుతా ఉంటాడు. ఒక విషయం చెప్తాను ఏమనుకోకండి, ఒకప్పుడు బ్యానర్ ఎక్కేది దేనికి తెలుసా? దానికి మాత్రమే. ఇప్పుడు ఆడు బతుకున్నోడు ఎక్కాడా చచ్చినోడు ఎక్కాడా ఏం అర్థం కావట్లేదు. ఒకరోజు నల్గొండలో మా ఊర్లో వెళ్తూ ఉంటే సడన్గా నాకు తెలిసిన ఒకటి బ్యానర్ మీద ఫోటో కనబడింది. ఒరే నిన్ననే కదా వీడితో మాట్లాడిన, అప్పుడే పుట్టుకుమన్నాడా. నేను దగ్గరికి వెళ్ళేసరికి హ్యాపీ బర్త్డే టు you అని ఉంది. దూరం నుంచి చూస్తే వేరే బ్యానర్లా కనబడింది అది. దూరాన్ని నుంచి చూస్తే వేరే బ్యానర్లా కనపడింది. నిన్ననే మాట్లాడిన ఆల్రెడీ ఏమైపోయింది, ఏ లారీ వచ్చి ముద్దు పెట్టిందో బస్సు వచ్చి ముద్దు పెట్టిందో తెలియక దగ్గరికి వెళ్ళేసరికి కంగారు తీర్చే మాట ఏంటంటే పుట్టినరోజు శుభాకాంక్షలు అంటే అవసరమా? క్రైస్తవులు అయ్యండి మరి మనకి ఇలాంటివి అవసరమా? అసలు పుట్టినోడు ఏం చేయాలి? కారణాన్ని బట్టే ఈ వస్తువులన్నీ ప్రపంచంలో రాజ్యం వెళ్తూ ఉంటే వాడబడతా ఉంటే ఏ కారణం లేకుండా నేనున్నాను అంటే బైబిల్ దానికి ఒప్పుకోదు. ఏ కారణం లేకుండా నువ్వు ఈ రోజు జీవిస్తున్నావంటే బైబిల్ దానికి ససేమిరా నో చెప్పి తీరుతుంది. మరి ఎందుకు బతుకుతున్నాం, ఎందుకు పుట్టాం, ఎలా జీవించాలి, దీని విధానం ఏంటి, ఆ జీవించే ప్రోటోకాల్ ఏంటి, ఇదంతా మనకు తెలియాలి. ఎందుకో చెప్పనా, క్రైస్తవ జీవితం అంటే ఆషామాషి జీవితం కాదు. క్రైస్తవ జీవితం అంటే ఎట్లా పడితే అట్లా జీవించే జీవితం కాదు. ఒక విషయం చెప్పనా, ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ ఉంటారు. ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ అయ్యుండి నేను వీధుల్లో నడుస్తా అంటే ఒప్పుకుంటారా? ప్రోటోకాల్ ఒప్పుకోదు. ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ అయిపోయిన తర్వాత నేను నా ఇష్టం వచ్చిన కార్లు వెళ్తా అంటే ఒప్పుకుంటారా? ప్రోటోకాల్ ఒప్పుకోదు. అండ్ ఇంకో విషయం చెప్పాలంటే మీలో ఎంతమంది గుర్తుందో లేదో నాకు తెలియదు, కానీ గత సంవత్సరం, గత 5 సంవత్సరాల్లో మీ ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు వైఎస్ జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు ఆయన కాన్వాయ్ ఆపి ఒకతన్ని తన తమ్మున్నో తన బంధువుల్లో ఎక్కించుకుంటా ఉంటే సెక్యూరిటీ చాపేశారు, మీరు ఎక్కడానికి వెళ్ళలేదని.
ఎవడు పడితే వాడు ఎక్కడానికి వీల్లేదు, ఎవడు పడితే వాడితో ఉండడానికి వీల్లేదు, ఎవడు పడితే వాడు ఎంటర్ అవ్వడానికి వీల్లేదు. ఎందుకంటే వారు ఉన్నది విఐపి పొజిషన్లో. మీరు ఎంత విఐపీలను తీసుకోండి లోకంలో, క్రిస్టియన్కి మించిన మోస్ట్ వాల్యుబుల్ పర్సన్ దేవుని దృష్టిలో ఇంకెవ్వరూ లేరు. ఇంగ్లాండ్లో రాణి ఉంటుంది, ఎలిజబెత్ రాణి అని అంటారు చూసారా, కాళ్ళు మీద కాళ్ళు దర్జాగా వేసుకొని కూర్చున్నట్టుగా ఆవిడ కూర్చోకూడదు, రూల్ అది. ఎవరితో అంటే వాళ్ళతో షేక్ హ్యాండ్ ఇవ్వకూడదు, రూల్ అది. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, ఒక పొజిషన్లో ఉన్న తర్వాత నా ఇష్టానుసారంగా నేను జీవిస్తా అంటే ఒప్పుకోరు, రూల్స్ ఒప్పుకో. ఇది మీకు అర్థమైతే బాగా. క్రైస్తవ జీవితం అనేది కూడా నా ఇష్టం అంటే దేవుడు ఒప్పుకోడు. క్రిస్టియానిటీ కూడా నా ఇష్టం బై, నేను వస్తే వస్తా, పోతే పోతా, మాట్లాడతా, ఇంతే ఉంటా, నేను అంతే ఉంటా అంటే దేవుని లేఖనము ఒప్పుకోదు. మరి ఎలా జీవించాలి అంటే ఈరోజు ప్రతి యవనస్తునికి, చిన్నవారికి, పెద్దవారికి, అందరికీ అవసరమైన వర్తమానం విందాం. లూకా సువార్తను ఓపెన్ చేయండి. లూకా సువార్త మొదటి అధ్యాయం. మీ ఆధ్యాత్మిక తీవ్రతను పెంచే వర్తమానం ఇది. ఆత్మలో రోషం పుట్టించే వర్తమానం ఇది. బతికున్నందుకు ఏమైనా ఒకటి చెయ్యాలి అని ఒక మంచి ఉజ్జీవాన్ని పుట్టించే వర్తమానం ఇది. ఒకవేళ ఇలా లేకపోతే సిగ్గు తెప్పించే వర్తమానం కూడా ఇది. చూద్దాం లూకా సువార్త మొదటి అధ్యాయం 17వ వచనం నుండి మనం చదువుదాం. లూకా సువార్త మొదటి అధ్యాయం 17వ వచనం. మరియు అతడు తండ్రుల హృదయమును పిల్లల తట్టునకును అవిధేయులను నీతిమంతుల జ్ఞానమును అనుసరించుటకును త్రిప్పి ప్రభువు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును గనుక నీకు సంతోషమును మహానందమును కలుగును అని చెప్పి ఇక్కడ ఏముందో చూడండి, తర్వాత లైన్ ఏముందో చూడండి. అతడు పుట్టినందున, సంఘమంతా బిగ్గరగా చెప్పండి, ఏం జరిగిందంట అతడు పుట్టినందున? మరలా సంఘం అంతా చెప్పండి. అతడు ఒక అతనున్నాడు, అతని పేరు జాన్ the Baptist, బాప్తిస్మం ఇచ్చే యోహాన్. అతడు పుట్టినందున ఏదో జరిగింది. ఏం జరిగింది? అనేకులు సంతోషించారు. అంటే ఒక దేవుని బిడ్డ, ఒక క్రైస్తవుడు పుట్టినందుకు ఏమి జరగాలి అని అంటే గమనించండి, నీ పుట్టుక వలన ఏం జరగాలట? అనేకులు చెప్పండి సంతోషించాలి. ఒక విషయం చెప్పనా? పాత నిబంధనలో అబ్రహాము శారా మనందరికీ తెలుసు. నూతన నిబంధన వర్షన్ ఆఫ్ అబ్రహాం శారా అంటే ఎవరు అంటే ఎలిజబెతు, చెప్పండి జకరియా, వీళ్ళిద్దరు. వాళ్ళకి అక్కడ వృద్ధాప్యంలోనూ పుట్టారు, వీళ్ళకి ఇక్కడ వృద్ధాప్యంలోనూ పుట్టారు కదా. అయితే వృద్ధాప్యంలో బిడ్డను కన్నందుకు మహా అయితే ఎవరు ఆనందించాలి చెప్పండి? తల్లిదండ్రులు ఆనందించాలి. మహా అయితే ఎవరు ఆనందించాలి? బంధువర్గం ఆనందించాలి. కానీ ఈ బిడ్డ పుట్టినందుకు ఏం జరిగిందట? అనేకులు సంతోషించారు. కానీ మనం పుట్టినందుకు ఏం జరిగింది చెప్పనా? ఒక కోడి చచ్చింది.
మనం పుట్టిన తర్వాత జరిగింది వాస్తవం ఏంటంటే, ఒక కోడి చచ్చింది ఆనందంలో, కొంచెం వాడు ఉన్నాడు అనుకోండి, ఒక మేక చంపుతాడు అంతే. దాన్ని బాగా తింటాం, అరిగే అంతవరకు ఎగురుతాం, అయిపోయింది, హ్యాపీ బర్త్డే కేల్కతాం అన్నట్టుగా వెళ్ళిపోతాం. మరలా నెక్స్ట్ బర్త్డే వరకు మనం పుట్టామనే విషయం కూడా తెలియకుండా, మనం ఎందుకు పుట్టామో దాని గురించి ఆలోచన లేకుండా ఇష్టానుసారంగా తిరుగుతాం. ఈ మధ్య కాలంలో అండి ఇలాంటి వర్తమానాలు చెప్తుంటే ఇలా ఉండొద్దు, అలా ఉండొద్దు, ఇలా ఉండొద్దు అంటుంటే సోషల్ మీడియాలో ఎవరో ఒక ఆయన, మరి ఆయన ఎవరో తెలియదు కానీ ఆయన మాట్లాడుతూ బూతులతో మాట్లాడాడు. బూతులు లేకుండా నేను చెప్తాను వినండి. ఆయన ఏమన్నాడు తెలుసా? ఈ మధ్యకాలం తెలంగాణ ఆయన అనమాట, మా యాసలో చెప్తున్నా, ఈ మధ్యకాలంలో ఆడేవాడో ఏడోడు వస్తున్నాడు భయ్, వచ్చేమంటున్నాడు, తాగొద్దంటున్నాడు, అదొద్దంటున్నాడు, ఇదొద్దంటున్నాడు, ఇంకా అట్లా బతికేదానికి ఇంకా సచ్చేది మంచిది కదా, ఇట్లా బతికేది ఇంకా మనిషి బతుకున్న తర్వాత ఈ మాత్రం ఎంజాయ్మెంట్ లేకపోతే ఎట్లా భయ్ అన్నాడు. కొంచెం బూతులతో చెప్పాడు, నేను బూతులని ట్రిమ్ చేసి చెప్పాను. ఓకే, ఆయన ఉద్దేశం ఏంటి? తాగకపోతే నువ్వు బతికేది ఎందుకు, తిరగకపోతే బతికేది ఎందుకు, వ్యభిచారం చేయకపోతే బతికేది ఎందుకు, ఇట్లొద్దు అట్లొద్దు ఇట్లొద్దు అంటే ఇక నీ బతుకెందుకు అన్నాడు. దాన్ని ఎవరో నాకు ఫార్వర్డ్ చేసి దీని మీద మీ స్పందన ఏంటి అన్నాడు. మీ కారు ఉందా అన్నాను. ఉంది అన్నాడు. మీ కారు నాకు ఇవ్వండి, ఎక్కడ పడితే అక్కడ గుద్దుకొని తీసుకొని వచ్చి రాత్రికి మీ చేతిలో పెడతాను, ఒప్పుకుంటారా అన్నాడు. అట్లెట్లు ఒప్పుకుంటా ఉన్నాను. మరి కారు ఉన్న తర్వాత ఈయన్ని గుద్దకపోతే ఎందుకు, వాడిని గుద్దకపోతే ఎందుకు, కనీసం 10 మందిని చంపకపోతే ఎందుకు, ఇంకా కారు ఉన్నది దేనికి అన్నాను నేను కూడా. మరి కారు ఉన్నది దేనికి? సేఫ్గా తీసుకెళ్ళి ఎవరిని గుద్దకుండా వెళ్ళి ఏంటి రూల్స్ ప్రకారంగా ట్రాఫిక్ లైట్ ఆగగానే ఆగిపోయి గ్రీన్ సిగ్నల్ పడగానే వెళ్ళిపోయి, ఈ రూల్స్ అని ఎందుకు? మధ్యలో ఆపితే పోలీసు వాళ్ళని వేసేద్దాం, తర్వాత ఇంకేమైనా ఆపితే ఇంకొకరిని వేసేద్దాం, అందరూ 100 మందిని గుద్దేసి వచ్చి షెడ్లో పెడతాను ఒప్పుకుంటావంటే చీ చీ అట్లెట్లు ఒప్పుకుంటావు, నా కాస్ట్ కదా నా కారు అన్నాను. కారు కంటే నీ జీవితం కాస్ట్లీ, కారు కంటే నీ జీవితం కావాలని చూడండి. కారు పోతే ఇంకోటి కొనుక్కోవచ్చు, ఒక మనిషి జీవితం పోతే కొనని చూద్దాం, కొనని చూద్దాం. ఏ అక్కినేని ఫ్యామిలీ వాళ్ళకి డబ్బులు లేకనా వాళ్ళ నాన్నగారు చచ్చిపోతే ఇంకా కొనలే, లేదా ఇంకా పెద్ద పెద్ద ఫ్యామిలీ వాళ్ళకి డబ్బులు లేకనా వాళ్ళ తాతలు చచ్చిపోతే ఇంకా కొనలా? ఏ ఎందుకు? కార్లు పోతే వస్తాయి, ఆస్తులు పోతే వస్తాయి, జీవితం పోయిందా రాదంటే రాదు. అందుకే దేవుడు చెప్పాడు, బతికితే ఎలా బతకాలి చెప్పనా? ఒక వ్యక్తిని మనకు రెఫరెన్స్గా చూపిస్తున్నాడు. మనం షాప్కి వెళ్తాం, ఎక్కడో ఒక డ్రెస్ చూస్తాం, బాగా నచ్చుద్ది, షాప్కి వెళ్తాం, నీకు ఎలాంటి డ్రెస్ కావాలమ్మా అంటే ఫోటో చూపిస్తాను, రెఫరెన్స్ చూపిస్తాను. ఒక కార్ షాప్కి వెళ్తాం, నాకు ఇలాంటి కార్ ఫోటో రెఫరెన్స్ చూపిస్తాం. అలా పుట్టిన మనమందరం ఎలా ఉండాలంటే దేవుడు చెప్తున్నాడు, బైబిల్లో ఒక ఆయనను రెఫరెన్స్గా చూపిస్తున్నాడు. ఎవరైనా బాప్తిస్మమిచ్చు యోహాను. ఆ యోహాను చూపించి ఆ యోహాను పుట్టినందున ఏం జరిగిందంట? అనేకులు అనేకులు చెప్పండి ఏం చేశారంట? సంతోషించారు. అంటే ఈ రోజు నేను పుట్టడం వల్ల నా జీవితాన్ని బట్టి ఏం జరగాలి చెప్పండి? అనేకులు సంతోషించాలి. మీ జీవితాన్ని బట్టి ఏం జరగాలి చెప్పండి? మీ జీవితాన్ని బట్టి ఏం జరగాలి చెప్పండి? అనేకులు సంతోషించాలి. ఆ అనేకుల్లో మీకు అర్థం కావడానికి గుర్తుండడానికి ముగ్గురు పేర్లు చెప్తాను. ఒకటి, నువ్వు పుట్టినందుకు నీ సంఘం సంతోషించాలి. ఏం సంతోషించాలి చెప్పండి?
రెండవది, నువ్వు పుట్టినందుకు నీ కుటుంబం సంతోషించాలి. ఏం సంతోషించాలి చెప్పండి? తర్వాత మూడవది, నువ్వు పుట్టినందుకు సమాజము సంతోషించాలి. ఒకటి సంఘము, రెండవది కుటుంబము, మూడవది సమాజము సంతోషించాలి. అది ఎలా పాసిబుల్ అని అంటే, అది పాసిబుల్ అయితేనే నువ్వు క్రిస్టియన్వి. క్రిస్టియన్ అంటే బైబిల్ పట్టుకొని వారానికి ఒకరోజు బైబిల్ మీద ఉన్న దుమ్మును దులిపేసి ఆదివారం మాత్రమే బైబిల్ పట్టుకొని సంఘానికి వచ్చి మళ్ళీ సంఘం నుండి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత బైబిల్ అటక మీద పెట్టేసి ఇంకా నాకు నీకు సంబంధం లేదని చెప్పేసి ఒక వారం అంతా తైతక్కలాడేసి మళ్ళీ ఆదివారం వేషం వేసుకొని వస్తారు. చూసారు, ఏం వేషం? మరియమ్మ వేషం వేసుకొని వస్తారు స్త్రీలు. వీళ్ళని పట్టుకుంటే మదర్ తెరిసాలే కనపడతారు, వీళ్ళని పట్టుకుంటే విలియం కేరీలే కనపడతారు. బయటికి వెళ్తే సినిమా పాటలు, బయటికి వెళ్తే బూతులు, బయటికి వెళ్తే సీరియళ్ళు. పరిశుద్ధ సంఘంలో ఉండాల్సిన లక్షణాలకి ఏమాత్రం సంబంధం లేకుండా అపవాది లక్షణాలను అంటివేసుకొని దాంట్లో మునిగి తేలి బతుకుతున్న వాళ్ళందరికీ దేవుడు చెప్పే మాట ఏం చెప్పనా? మీరు క్రైస్తవులు కాదు. క్రైస్తవులు అంటే పండగల రోజు వచ్చేవాడా? క్రైస్తవుడు అంటే వాగ్దానాల కోసం బతికేవాడా? క్రైస్తవుడు అంటే కానుకలేసి వెళ్ళిపోయేవాడా? క్రైస్తవుడు అంటే ఎవరు అంటే ఇతడు పుట్టినందున ఏం జరగాలి చెప్పండి? అనేకులు నేను అడుగుతున్నా సూటిగా my dear youngsters, ఇక్కడ చెల్లెలని కానీ, ఇక్కడ తమ్ముళ్ళని కానీ, బ్రదర్స్ని కానీ, సిస్టర్స్ని కానీ అందరిని అడుగుతున్న, చిన్నవారి మొదలుకొని పెద్దవారి వరకు అందరినీ సూటిగా సూటిగా మీ పేర్లు తెలియకపోయినా ఫేస్ టు ఫేస్ మీ అందరినీ నేను క్వశ్చన్ చేస్తా ఉన్నా. మీరు పుట్టడం బట్టి ముగ్గురు, ఏ ముగ్గురము? రెండవది కుటుంబము, మూడవది సంతోషంగా ఉన్నారా? అడుగుతున్నా, సూటిగా అడుగుతున్నారా? ఒక్కొక్కటిగా తేల్చుకొని వద్దాం. ఎందుకు వీటి గురించి మనం ఎందుకు ఆలోచిస్తున్నాం? ఒక వచనాన్ని ఓపెన్ చేశాం. ఆ వచనంలో ఒక రెఫరెన్స్ మనకు కనబడింది. ఆ రెఫరెన్స్గా పెట్టబడిన వ్యక్తి ఎవరు? బాప్తిస్మమిచ్చు యోహాను. అతని బర్త్డే అట, అతను పుట్టినందునట ఏం జరిగిందట? అనేకులు సంతోషించారు. అంటే అతని రెఫరెన్స్ పాయింట్గా పెట్టుకుంటే మనం పుట్టినందున కూడా ఏం జరగాలి చెప్పండి? అనేకులు సంతోషించాలి. ఈ అనేకుల్లో నెంబర్ 1 ఎవరు? సంఘము. నెంబర్ 2 ఎవరు? కుటుంబము. నెంబర్ 3 ఎవరు? సమాజం. నేను అడుగుతున్నా అండి, యవనస్తులు నేను అడుగుతున్నా, నిన్ను బట్టి my dear youngsters మిమ్మల్ని అడుగుతున్నా, సూటిగా అడుగుతున్నా, చెల్లెలని కానీ, తమ్ముళ్ళని కానీ, పెద్దవారిని కానీ, చిన్నవారిని కానీ అందరిని అడుగుతున్నా, మిమ్మల్ని బట్టి ఈ ముగ్గురులో మొదటిది సంఘం కాబట్టి ఈ సంఘము మిమ్మల్ని బట్టి సంతోషిస్తుందా అని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. ఈనాడు యంగ్స్టర్స్ ఏమైపోయారో తెలియదండి. పార్కులు నింపడం నేర్చుకున్నారు యంగ్స్టర్స్, థియేటర్లు నింపడం నేర్చుకున్నారు యంగ్స్టర్స్, తర్వాత ఏమన్నా ఆఫర్లు ఉంటే షాపింగ్ మాల్ నింపడం నేర్చుకున్నారు యంగ్స్టర్స్. కానీ సంఘాలను యంగ్స్టర్స్ ఎప్పుడు నింపుతారు నాకు ఇప్పటికీ అర్థం కావట్లా. సంఘాలు చూడండి, పెద్దవారు ఉంటారు, మీటింగ్స్ చూడండి, పెద్దవారు ఉంటారు. ఏమైపోతున్నారు ఈ 15 నుండి 25 సంవత్సరాల గ్యాప్లో ఉన్న ఈ యంగ్స్టర్స్ ఏమవుతున్నారంటే పార్కుల చుట్టూ తిరుగుతున్నారు, తర్వాత ట్రావెల్స్ చుట్టూ తిరుగుతున్నారు, గుహలు పొదల వెనకాల తిరుగుతూ ఉన్నారు, పనికిరాని వేషాలు వేస్తూ తిరుగుతూ ఉన్నారు. సంఘానికి ఎప్పుడు వస్తారు అంటే రావడం.